మైదానంలో కనీస వసతులు లేవు, ఆట వస్తువులు అందుబాటులో లేవు. అయినా సాధన చేద్దామంటే మెళకువలు నేర్పే శిక్షకులు లేరు. క్రీడాకారుల కష్టాలు అధికారులు ఆలకించరు. క్రీడా ప్రాధికార సంస్థ పట్టించుకోరు. ఏలూరులో ఇలా అనేక సవాళ్ల మధ్య ఆటగాళ్లు సాధన చేయాల్సి వస్తోంది.
ఏలూరు నగరంలో పేరుకు రెండు మైదానాలున్నా అవి పూర్తిస్థాయి మౌలిక వసతులకు నోచుకోలేకపోతున్నాయి. కలెక్టరేట్ వద్ద ఉండే ఇండోర్ స్టేడియంలో షటిల్ సాధన చేసే భవనం కూలిపోయి నెలలు గడుస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. గత ఏడాది నవంబర్లో మైదానాల్లో అభివృద్ధి పనులకు 53 లక్షల రూపాయలు మంజూరు చేశారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పనులను గుత్తేదారులకు అప్పగించారు. Handball floodlight court, badminton court ప్రారంభించినా పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఇక ఏలూరు పెద్ద రైల్వే స్టేషన్ సమీపంలోని అల్లూరి సీతారామరాజు మైదానం పరిస్థితి అంతే. ఈ స్టేడియంలో చినుకు పడితే నీళ్లు నిలిచి బురదగా మారుతోంది. మైదానం ఆరే వరకు ఆటగాళ్లు దూరంగా ఉండాల్సిందే.
ఈ ట్రాక్లో నేను 2020 నుంచి ప్రాక్టీస్ అవుతున్నాను. యాక్చువల్లీ ఇక్కడ ఫెసిలిటీస్ మ్యాక్సిమం లేవు. ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు క్రికెటర్స్ అందరూ వచ్చి తొక్కేస్తూ ఉంటారు. చెత్త అంతా కూడా అలా ఉండిపోతూ ఉంటుంది. కానీ ఎవరు క్లీన్ చేయరు. గ్రౌండ్ మ్యాన్స్ ఉంటారు కానీ మార్నింగ్ అవగానే ఎవరి పని వాళ్ళదే, ఇంక వెళ్ళిపోతారు. క్రికెటర్స్ వచ్చినప్పుడు అట్లీస్ట్ ఆపుదామని కూడా ఉండదు. ఆ వాటర్ ఉండకుండా రెడ్ సాయిల్తో కవర్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ బ్లేడ్ వేయించేసరికి అది మొత్తం అంతా దిగిపోతుంది కిందకి.
నేను చిన్నప్పటి నుంచి ఈ ట్రాక్లోనే ప్రాక్టీస్ చేశాము. ఈ వర్షం వచ్చినప్పుడు ఫస్ట్ ట్రాక్ ఇదంతా కూడా వాటర్ ఫామ్ అయిపోయి నీరు నిల్వ ఉండిపోయి ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉండట్లేదు. వాకర్స్ చేసుకోవడానికి అవుటర్ ట్రాక్ లాగా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇన్నర్ ట్రాక్స్ వదిలేసి సపరేట్గా ఇలా చేసుకుని ఉంటే కనుక ఎంతో మంది అథ్లెట్స్ వాళ్ళకి జీవితాలు ఇచ్చిన ట్రాక్ ఇది.
ఏఎస్ఆర్ మైదానంలో ఏళ్ల తరబడి బాస్కెట్బాల్ సాధన చేస్తున్న క్రీడాకారులకు కనీసం ఆట వస్తువులను కూడా ప్రభుత్వం అందించడం లేదు. బంతులు, నెట్లు, టెరాబ్యాండ్లు, కోన్లు ఇలా ఆట వస్తువులన్నీ సొంత డబ్బుతోనే కొనుక్కుంటున్నారు. స్థానికంగా వసతి గృహాల్లో ఉండే జిల్లా, రాష్ట్ర స్థాయి క్రీడాకారులు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలోని మైదానాల్లో శిక్షణ తీసుకుంటున్నారు. అలా గతంలో ఎంతో మంది క్రీడా కోటాలో ఉన్నతోద్యోగాలు సైతం సాధించారు. అధికారులు అలాంటి మైదానాన్ని ప్రైవేటు కార్యక్రమాలకు అప్పగించాలని చూస్తున్నారే గాని అభివృద్ధి చేయాలనుకోవడం లేదు.
ఒక అథ్లెట్ డెవలప్ అవ్వాలంటే అతనికి ట్రైనింగ్తో పాటు వెయిట్స్ కూడా చాలా ముఖ్యం. వెయిట్ ట్రైనింగ్ కూడా చేయాలి. వెయిట్ ట్రైనింగ్ చేస్తేనే బాడీలో స్ట్రెంత్ బిల్డ్ అవుతుంది. అలాగే ఒక మంచి అథ్లెట్స్ ఒక మంచి జిమ్ కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
కోచ్ ఎవరు లేరు మాకు. ఇంకా కోచ్ ఎక్కువ ఉంటే ఎక్కువ మంది పిల్లలు వచ్చి ఎక్కువ మంది ఆడుకోవడానికి ఉంటుంది. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కోర్టుకు రావడానికి టైం పడుతుంది. అలాగే నైట్ టైం మనం ఆడుకోవాలన్నా స్టేడియంకి లైట్స్ కూడా ఏం లేవు, ప్రొవైడ్ చేయలేదు మీకు ఇక్కడ.
ఇక్కడ బాల్స్, నెట్స్ ప్రొవైడ్ చేయడం లేదు మాకు. మేమే ఓన్గా కొనుక్కొని ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. ఇంకా జూనియర్స్ కూడా ప్రాక్టీస్ చెప్తున్నాం. ఇంకా కోచ్ ఉంటే బాగుండేది. మళ్ళీ కాలేజ్ టైమింగ్స్ వచ్చి లేట్ అవుతుంది కొంచెం. వచ్చేటప్పటికి ఈవినింగ్ నైట్ అవుతుంది. ఫ్లడ్ లైట్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అరకొర సౌకర్యాలతోనైనా సరిపెట్టుకుని ఆట నేర్చుకుందామంటే శిక్షకులు అందుబాటులో లేరని ఔత్సాహిక క్రీడాకారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
కోచ్లు ఉండడం వల్ల ఏంటంటే నెంబర్ ఆఫ్ టోర్నమెంట్ నుంచి మాకు ఇన్విటేషన్లు వస్తాయి అనమాట. కోచ్ లేకపోవడంతో మాకు ఆ నెంబర్ ఆఫ్ టోర్నమెంట్ ఇన్విటేషన్ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ దాటుతున్నాం కానీ క్వార్టర్స్ వరకు, సెమీస్ వరకు, ఫైనల్స్ వెళ్ళలేకపోతున్నాం. దాని నుంచి ఏంటంటే మనకు ప్రొడక్షన్ రావట్లేదు, అలానే బయట టోర్నమెంట్లో ప్లేస్లు పడట్లేదు. అంటే మనకి ఇంకా ఏమీ ఉండవు. అందుకనే మేము ఏమంటున్నాం అంటే గ్రౌండ్ని రిక్వెస్ట్ చేసేది మాకు కోచ్ కావాలి ముందు.
మైదానం నిర్వహణను జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ గాలికొదిలేసింది. గ్రౌండ్ చెత్తాచెదారంతో నిండిపోయింది. తెలుగుదేశం హయాంలో ఏఎస్ఆర్ మైదానం చుట్టూ ప్రహారీ నిర్మాణానికి నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం సిమెంటు స్తంభాలతో సరిపెట్టింది. ప్రహారీ లేకపోవడంతో రాత్రిళ్లు మందుబాబులు మైదానాన్ని ఓపెన్ బార్గా వాడేసుకుంటున్నారు.